శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువలిగలియే శరణం. మనము ఈ ధనుర్మాస వ్రతంలో పదిహేనవ రోజుకి వచ్చాము. ఈరోజు పదవ గోపికను లేపుచున్నారు. అంటే మొత్తం పది మంది గోపికలు కదా. ఈరోజు లాస్ట్ గోపికను లేపుతున్నారు. రేపు నుంచి ఆచార్యుల దగ్గరికి చేరుకుంటారు అందరూ కలిసి. ఈరోజు ఈ లోనున్న గోపికకి బయట గోపికలకి సంవాదము జరుగుతుంది. అదేమిటి అంటే ఈ బయట గోపికలు అంటున్నారన్నమాట, ఓ లేత చిలుక వంటి కంఠమాధుర్యం కలదానా, ఇంకనూ నిద్రించుచున్నావా, ఇది ఏమి అంటే లోని గోపిక, పూర్ణుల ఓ గోపికలారా, చీకాకు కలిగినట్లు జిల్లుమని పిలువకుడు, ఇదిగో వచ్చుచున్నాను. అంటే బయట గోపికలు, నీవు చాలా నేర్పుగలదానువు, నీ మాటల్లోని నైపుణ్యమును కాఠిన్యమును మేము ఇంతకు ముందే ఎరుగుదుము. లోని గోపిక, మీరే నేర్పుగలవారులు, కఠినలు పోనిండు, నేనే కఠినాలను. బయట గోపికలు, నీకు ఈ ప్రత్యేకత ఏమి, అట్లేకాంతంగా నుండేవేళ వేగంగా బయటికి రమ్ము. అప్పుడు బయట గోపికలు, లోని గోపిక, అందరు గోపికలను వచ్చిరా? బయట గోపికలు, వచ్చినారు, నీవే వచ్చి లెక్కించుకొనుము. సరే, నేను వచ్చి ఏమి చేయవలెను? బలిష్టమగు కువలయాపీడనము అను ఏనుగును చంపినవాడును, శత్రువులను అణచగలిగిన దర్పము కలిగిన వాడును, మాయావిని అగు శ్రీకృష్ణుని గానం చేయుటకు రమ్ము. ఈ ఈమె కంఠమాధుర్యం చాలా మంచిదంట. అందుకే ఎల్లే ఇళంగిలియే అంటే ఓ లేత చిలుక వంటి కంఠమాధుర్యం కలదానా అని పిలుస్తున్నారు. ఈరోజు ఈ గోపిక లోపలనే ఉండి ఆ శ్రీకృష్ణుని గానామృతం చేయుచు బయటికి రాక లోపలే ఉండిపోయింది. ఉండిపోతే ఒక్కదానివే నువ్వు అలా పాడుకున్నటేమి, మాతో వచ్చి గోష్ఠితో వచ్చి కలవలసింది, లేచిరమ్ము అని పిలుస్తున్నారు. అలాగే ఈరోజు గోపిక ఆచార్య కటాక్షంతో ఉన్న గోపిక అనమాట. అంటే ఆచార్య సమాశ్రయణం కావాలంటే, ఆచార్యులను చేరుకోవాలి అంటే ఎలాంటి అర్హత కా ఎలాంటి అర్హతలు కావాలో చెప్తున్నారు. ఆచార్య సమాశ్రయానికి మూలహేతువులేంటో అవి చెప్పుచున్నారు. ఈశ్వరస్య చ సౌహార్ద్రం యదృచ్ఛా సుకృతం తథా విష్ణోః కటాక్షశ్చ ద్వేష ఆభిముఖ్యం చ సాత్వికైః సంభాషణం షడేతాని త్వాచార్య ప్రాప్తిహేతవః. ఒకటి, పరమేశ్వరుని సౌహార్దము, జీవుని యాదృచ్ఛిక సుకృతము, విష్ణు కటాక్షము, అద్వేషము, అభిముఖ్యము, సాత్వికులతో సంభాషణము అనున వారును ఆచార్య సమాశ్రయణమునకు హేతువులు. అంటే భగవంతుడు కూడా వీళ్ళు ఏదైనా ఒక మంచి పని చేస్తారేమో, వీళ్ళని కాపాడుదాము అని ఎదురు చూస్తూ ఉంటాడట. అంటే ఏదైనా ఒక మంచి పని చేయకపోతారా వాళ్ళ జీవితంలో, అప్పుడు నాకు కాపాడే అవకాశం వస్తుంది కదా, లేకపోతే నేను కాపాడాలి అని అనుకున్నా వాళ్ళ కర్మ అడ్డుపడుతూ ఉంటుంది కాపాడనివ్వకుండా. అందుకే ఏదో ఒక మంచి పని చేస్తే నేను ఎలాగైనా వాళ్ళని కాపాడుతాను అని అనుకుంటాడంట. అలాంటి ఎలాంటి పనులు ఆయన స్వీకరిస్తాడు? మూడు పనులు చెప్తున్నారు. ఒకటి యాదృచ్ఛిక సుకృతము, రెండు ఆనుషంగిక సుకృతము, మూడు ప్రాసంగిక సుకృతము. యాదృచ్ఛిక సుకృతము అంటే మనకి ఆవుదూడ కనిపించకపోతే దాన్ని వెతుక్కొనుచు అనుకోకుండా గుడి చుట్టూ ప్రదర్శన చేస్తే దాన్ని కూడా ఒక సుకృతము కింద, యాదృచ్ఛిక సుకృతం కింద స్వీకరిస్తాడట స్వామి. అలాగే రెండు ఆనుషంగిక సుకృతము అంటే మన వస్తువులు కాపాడుకొనుచు వేరే వారి వస్తువులు కూడా కాపాడబడినచో, అంటే మనం ఏదైనా వస్తువుని కాపాడుకుంటుంటే సత్పురుషుల వస్తువులు ద్రవ్యం కూడా కాపాడబడినచో దానిని ఆనుషంగిక సుకృతం కింద స్వీకరిస్తాడట స్వామి. మూడు అంటే మనం కావాలని కాకపోయినా మన కబుర్లలో ప్రసంగముల్లో మాట్లాడుకొనుచున్నప్పుడు అయోధ్య, కాశీ, మధుర ఇలాంటి దివ్యదేశముల పేర్లను స్మరిస్తే దానిని స్వామి ప్రాసంగిక సుకృతం కింద స్వీకరించి ఈ మూడు సుకృతములు మీ వీళ్ళు చేసి ఉన్నట్లయితే వాళ్ళ కర్మబంధాన్ని కూడా పక్కకు పెట్టి స్వామి మనల్ని కాపాడుతాడు. అలాగా అలా కాపాడాలంటే ఆచార్యుల అనుగ్రహం ఉంటేనే అది సాధ్యమవుతుంది అని చెప్తున్నారు. అలాగే ఈరోజు బలమైన కువలయాపీడనము అని ఏనుగును సంహరించిన శ్రీకృష్ణుని కీర్తిస్తున్నారు. ఇదిగోండి, అందుకే ఇక్కడ ఈ ఏనుగులు కన్నయ్య సంహరిస్తున్నట్లుగా ఏర్పాటు చేసాం. ఇదిగో ఏనుగులు అంటే ఈ మధురా నగరానికి చేరి చాణూరు ముష్టికులతో మల్లయుద్ధము చేసి ఆ తర్వాత కువలయాపీడనం అని ఏనుగును సంహరించి కంసును కూడా సంహరించాడట స్వామి. అలా చి కన్నయ్య చూస్తే చిన్న పిల్లవాడు, ఏనుగు చాణూరు ముష్టికులు చాలా బలవంతమైనవి. ఆ చుట్టూ ఆ మధురా నగరంలో ఉన్న స్త్రీలందరూ మేడలపై నుంచొని, అమ్మో ఈ చిన్ని పిల్లవాడు ఇంత అందంగా ఉన్నాడు, ఈ పిల్లవాడిని ఏమైనా చేస్తాయేమో ఆ యాను ఏనుగులు చాణూరు ముష్టికులు అని చాలా భయపడుతున్నారట. ఆ భయమును తీర్చటానికే స్వామి ఆ మధురా నగరం యొక్క స్త్రీల భయాన్ని తీర్చటానికే కువలయాపీడనాన్ని, చాణూరు ముష్టికుల్ని, కంసుని సంహరించాడట స్వామి. అంటే కన్నయ్య ఏదైనా ఒక్కసారి తలుచుకుంటే పూర్తిగా శత్రువుల్ని సమూలంగా నాశనం చేసి వేస్తాడట. అదే రాముడైతే అలా కాదు, ఎప్పటికప్పుడు శత్రు శేషాన్ని మిగుల్చుకుంటూ తన మీదకి తెచ్చుకుంటాడట. అంటే మారీచ సుబాహులు ఇద్దరూ వస్తే యజ్ఞం విఘ్నం చేయటానికి సుబాహుణ్ణి సంహరించి మారీచుడిని వదిలివేశాడు. అలాగే శూర్పణఖ వస్తే తనని సంహరించకుండా ముక్కు చెవులు కోసి వదిలివేశాడట. అలాగే రావణుడు యుద్ధరంగంలో ధనస్సును కోల్పోయి రథమును కోల్పోయి అన్నీ కోల్పోతే పో, ఇంటికి పో, ఈరోజు యుద్ధం వద్దు, రేపు మళ్ళీ కొత్త ధనుసు కొత్త రథాన్ని ఏర్పాటు చేసుకొని మళ్ళీ రేపు వచ్చి యుద్ధం చేయవలసిందని రావణాసురుడిని కూడా అలాగే పంపించేశాడట. అంటే శత్రు శేషం మిగుల్చుకుంటూ ఉంటాడనమాట రాముడు. అదే కన్నయ్య అయితే శత్రువు కనిపించాడా వెంటనే పూర్తిగా సమూలంగా నాశనం చేయవలసిందే. ఇవన్నీ ఎందుకు చేస్తాడట స్వామి అంటే అక్కడ అక్కడ ఉన్న స్త్రీలు యొక్క భయాన్ని పోగొట్టడానికి చేస్తాడట. అలాంటి శత్రువు శత్రువులు సంహరించిన కువలయాపీడనంని సంహరించిన కన్నయ్య యొక్క నామాన్ని మేము పాడుతుంటే మాతో వచ్చి చేరి నీవు కూడా పాడవలసింది అని ఈనాటి గోపికను లేపుతున్నారు. ఈ రోజు గోపికతో ఇంకా పది మంది గోపికలు అయిపోయారన్నమాట. అంటే యాక్చువల్గా ఈ పది మంది గోపికల్ని లేపినట్టుగా ఉంటుంది, కానీ ఈ పది మంది గోపికలు ఎవరంటే ఒక్కొక్క గోపిక ఒక్కొక్క ఆళ్వారికి దృష్టాంతంగా చూపిస్తున్నారనమాట. ఇదిగోండి, ఇదిగో కువలయాపీడనం ఇలా సంహరిస్తున్నట్టుగా ఏర్పాటు చేసాం. ఈరోజు కన్నయ్య అన్ని ఏనుగులు కన్నయ్య. అలాగే ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, అందుకని ఇలా పాల సముద్రంలో శేషశాయిని ఏర్పాటు చేసాం. ఈ ముక్కోటి ఏకాదశి రోజున గరుత్మంతుడిని అధిరోహిస్తాడు కదా స్వామి, అందుకే గరుడాళ్వారి మీద కన్నయ్యని ఏర్పాటు చేసాం. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువలగలియే శరణం.